అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 5వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనుషా రెడ్డి గారి మరిన్ని రచనలు మీరు చదవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయగలరు. ఆయన ముఖం చూసి చిరాగ్గా వెళ్ళిపోతుంటే Ved, this is not correct, కాసేపు ఆయన చెప్పేది విను అని సత్య బ్రతిమాలితే డీప్ బ్రీత్ తీసుకుని ఓకే జస్ట్ 5 minutes అంతే అని లోపలికి నడుస్తాడు సత్య. మేడ్కి కాఫీ తీసుకురమ్మనంటే శివప్రసాద్ గారు వేద్ వైపే చూస్తూ బాగా మారిపోయారు బాబు అని బేలగా అంటారు. వచ్చిన విషయం చెప్పండి అని వేద్ అసహనంగా అంటే చెప్తాను బాబు, చెప్పడం కోసమే ఇన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నా. నువ్వు అనుకున్నట్లు నా బిడ్డ శుభకి ఆ వివేక్కి పెళ్లి కాలేదు బాబు. పెళ్లి రోజు అర్ధరాత్రి ఇంట్లో నుంచి పారిపోయింది. ఫుల్ షాక్లో ఉండిపోయిన సత్య వేద్ వైపే చూస్తూ ఏంటి నన్ను ఫూల్ చేయాలని చూస్తున్నారా మీరు అని అడుగుతాడు ఆయన్ని. నా కళ్ళతో నేను చూశాను, ఎలా నమ్మమంటారు మీరు చెప్పేది? నిజం బాబు, మా ఊర్లో సత్యదేవత అయిన ముత్యాలమ్మ తల్లి మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను. శుభ ఆ రోజే ఇల్లు ఉడిచి వెళ్ళిపోయింది. నాకు ఈ పెళ్లి వద్దని నిన్ను ప్రేమిస్తున్నానని మొదటిసారి శారదని ఎదిరించింది. కానీ నేను ఊర్లో లేనప్పుడు దాన్ని గదిలో బంధించి అన్నం పెట్టకుండా మార్చి పెళ్లి చేయాలని చూసింది ఆ శారద. తనే నాకు ఈ పెళ్లి ఇష్టమని వెడ్డింగ్ కార్డు ఇచ్చి మరీ వెళ్ళింది అంకుల్. మీరు చెప్పేది ఎలా నమ్మాలని అతని మనసు నమ్ముతున్నా ఎందుకో సందేహంగా అడుగుతాడు వేద్ ఆయన్ని. నేను చెప్పేది మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం బాబు. తర్వాత ఏం జరిగిందో నాకు కూడా తెలియదు బాబు. నేను వచ్చేసరికి నా తమ్ముడు జీవోత్సవంగా మంచం మీద పడి ఉన్నాడు. శుభ అప్పటికి వెళ్ళిపోయింది. ఇంట్లో అడిగితే ఎవరు ఏమీ చెప్పలేదు. పైగా దాని నానా మాటలు అన్నారు. చిన్నమ్మాయి దివ్య నా దగ్గరికి వచ్చి పెదనాన్న అక్క నాకు ముద్దు పెట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోయిందని చెప్పింది బాబు. కానీ ఒకటి మాత్రం నిజం బాబు, ఆ అమ్మాయి నాతో నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది. కానీ నువ్వు ప్రేమించట్లేదని చెప్పింది. నిన్ను అందుకోలేనని అని కూడా అన్నది. నాకు చెడ్డ పేరు వస్తుందని ఆ అమ్మాయి తన మనసుని చంపుకుంది బాబు. అదే నాకు తెలిసింది. ఈ విషయమే చెప్పడానికి ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా. ఇప్పుడు నాకు భారం తగ్గిపోయింది వేద్ బాబు అని శివప్రసాద్ గారు భుజం మీదున్న కండువాతో తన కళ్ళు తుడుచుకుంటూ అంటారు. వేద్కి మైండ్ మొత్తం బ్లాక్ అయితే పాస్ట్లోకి వెళ్తాడు. సత్య కూడా షాకింగ్గా చూస్తూ మరి ఆ పెళ్ళి అని అడుగుతాడు. అవ్వలేదు బాబు. ఓ గాడ్ వేద్ అని అతని పరిస్థితి అంచనా వేస్తూ భుజం మీద చెయ్యేస్తాడు సత్య. ఆ బాస్టర్డ్ ఇప్పుడు ఎక్కడున్నాడు అంకుల్ అని సత్య అడుగుతాడు. తెలీదు బాబు, అప్పుడప్పుడు మాత్రం ఇంటికి వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. నా అంచనా ప్రకారం వాడు కూడా ఆ అమ్మాయి కోసమే వెతుకుతూ ఉండుంటాడు. వేద్ గంభీరంగా ఉండడం చూసి ఏదో సెన్స్ చేసిన సత్య, మీరు ఏమీ భయపడకండి అంకుల్, మీరు వెళ్ళండి, మిమ్మల్ని డ్రైవర్ డ్రాప్ చేస్తారని సత్య అంటే అలాగే బాబు అంటూ పైకి లేచి వేద్ వైపు చూస్తూ బాబు ఒక్క మాట, ఆ పిచ్చి పిల్ల చిన్నప్పటి నుంచి బాధలు కన్నీళ్లు తప్ప సంతోషానికి ఏనాడు నోచుకోలేదు. అది దొరికితే నీ దాన్ని చేసుకొని నీ గుండెల్లో పెట్టుకొని చూసుకో బాబు చాలు అని డ్రైవర్ కారు తీస్తుంటే, వద్దు సత్య బాబు, నేను ఇప్పుడు కారులో ఇంటికి వెళ్తే ఆ రాక్షసికి ఖచ్చితంగా అనుమానం వస్తుంది, నేను బస్కి పోతానని అంటారు శివప్రసాద్. It's okay, driver ఊరికి కొంచెం డిస్టెన్స్లో డ్రాప్ చేస్తాడు. ఆ టైంలో మీ ఊరికి బస్ అవైలబుల్ ఉండవని కారులో పంపిస్తాడు సత్య. సునామీ దాచుకున్న సముద్రంలా గంభీరంగా ఉన్న వేద్ని కదిలించడానికి సత్యకు భయమేస్తే వేద్ అంటూ భయంగా ఆ భుజం మీద చెయ్యేసి పక్కన కూర్చుంటాడు. వేద్కి యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి. అది తగ్గించుకోవడానికి అతని దృష్టిని బాక్సింగ్ వైపుకు మళ్లించి రాను రాను ప్రొఫెషనల్ బాక్సర్గా మారిపోయాడు. సోఫా వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకొని సత్య శుభ కనిపించిన రోజు అరౌండ్ 10 to 11 మధ్య చెన్నై నుండి వెళ్ళిన ఫ్లైట్ డీటెయిల్స్ నాకు కావాలి సత్య అని అంటాడు ఫ్రెండ్ కమ్ బావ. కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నాడు అనుకుని నవ్వుతూ, ఓకే వేద్ కొంచెం టైం ఇవ్వని మేనేజర్ ద్వారా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ సిబ్బందిని లైన్లోకి తీసుకొని విషయం సింపుల్గా చెప్పి కట్ చేసి గంటలో అన్ని డీటెయిల్స్ కావాలని ఆర్డర్స్ పాస్ చేస్తాడు. వేద్ దగ్గరికి వచ్చి, వేద్ మరి నువ్వు చూసినా బాబు అని సత్య అడిగితే వేద్ నువ్వనుకున్నదే అని సైడ్ స్మైల్ ఇచ్చి మొబైల్ తీసుకొని పైన రూమ్కి వెళ్తూ డీటెయిల్స్ అన్నీ రాగానే నాకు సెండ్ చేయి సత్య, డిస్టర్బ్ చేయొద్దు అంటూ వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన వేద్కి ఇంకా ఆ గదిలో ఆమె ప్రెజెన్స్ తెలియజేస్తూ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఆ గదిలో తమకున్న జ్ఞాపకాలు అతని 3 ఏళ్ళు వెనక్కి తీసుకుని వెళ్తాయి. బెడ్ని తడిమి సోఫాలో కూర్చొని కళ్ళు మూస్తాడు Ved. Before 3 years back, ఇక్కడ నుంచి పాస్ట్ గతం ప్రారంభమవుతుంది. ఆ రోజు బీచ్లో జరిగిన బైక్ రేసింగ్ తర్వాత వరుసగా మూడో రోజు వేద్ నైట్ ఎప్పుడు వచ్చావు నాన్న అని సుచిత్ర సోఫాలో కూర్చొని ఫోన్లో చాటింగ్లో ఉన్న కొడుకును చూసి అడుగుతుంది. గుర్తులేదు మామ్, నేను కాలేజ్కి వెళ్ళాలి బాయ్ అని బైక్ కీస్ తీసుకొని వెళ్ళిపోతాడు. వాసుదేవ్ సుచిత్ర కొడుకు వేద్ ప్రయాంష్, కూతురు ఆద్య. మిత్రా హాస్పిటల్స్ చైర్మన్ వాసుదేవ్ వారు లెక్కలేనంతగా ఆస్తికి ఒకే ఒక వారసుడు సత్య ఫాదర్, వాసుదేవ్ ఫాదర్ మంచి ఫ్రెండ్స్. ఇల్లు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి. చిన్నప్పటి నుంచి ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్. వేద్ సత్యకి తెలియకుండా ఏ పని కూడా చెయ్యడు. సత్య కూడా వేద్ కోసం ఏదైనా చేస్తాడు. VSC engineering college of university పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న 10 అంతస్తులు ఉన్న ఆ కాలేజ్లోకి ఎంటర్ అవుతాడు వేద్. విశాలమైన భవనం, పైన పెద్ద బిల్డింగ్, లైబ్రరీ కోసం ప్రత్యేకంగా కట్టించిన ఇంకో బిల్డింగ్. ఇండియాలోనే మంచి పేరుగాంచిన కాలేజీల్లో అది కూడా ఒకటి. అందులోనే మన బాబు third year. So senior 6 feet పైనే ఉన్న height, killing eyes, short nose, smoke చేయడం వల్ల పింక్కి రెడ్కి మధ్యన లిప్స్, ట్రిమ్ చేసిన బియర్డ్, అతని మగసిరికి పొగరుగా నిలిచే మీసకట్టు, పెద్ద చెవులు, విశాలమైన నుదురు. ప్రొఫెషనల్ బాక్సర్ అవడం వల్ల రాక్ బాడీతో హ్యాండ్సమ్కే గట్టి పోటీ ఇచ్చే కటౌట్ అతని సొంతం. హాయ్ రా అని వేద్ని చూసి మిగతా మెంబర్స్ విష్ చేస్తే హాయ్ చెప్పి క్లాస్కి వెళ్తుంటే, ఆగు వేద్, ఈరోజు జూనియర్స్ ర్యాగ్ చేయాలని ఫిక్స్ అయ్యాం, నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వమని ఆ గుంపులో ఒకడైన ఆకాష్ అని వాడంటాడు. Not interested, మీరు కానివ్వండి అంటూ పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చొని సత్యతో మాట్లాడుతున్న వేద్ని చుట్టేస్తుంది నందిని. హాయ్ వేద్ అని నవ్వుతుంది. హాయ్ నందు అని చేయి విడిపించుకుంటాడు. ఏమైంది, కాసేపు పట్టుకుంటే అరిగిపోతావా అని పైకి అనే ధైర్యం చేయక మనసులోనే అనుకుంటుంది. హాయ్ అన్నయ్య సత్యని చూస్తూ అంటే హాయ్ నందు అని వేద్తో టాకింగ్స్లో బిజీ అవుతాడు. నందిని సత్య ఓన్ సిస్టర్, అదే కాలేజీలో junior. Satya Ved same group. After studies masters కోసం యూఎస్ వెళ్ళాలని వేద్ నిర్ణయం. సత్య ఆద్య అంటే మొదటి నుంచే ఇష్టం. బట్ తను తన నాన్న గుర్తింపుతో కాకుండా తనకంటూ ఒక సొంత గుర్తింపు తెచ్చుకోవాలని వేద్కి చెప్పాలని డిసైడ్ అవుతాడు సత్య. నందు క్లాస్కి వెళ్ళు అని వేద్ కోపానికి చెల్లిని బలి అవ్వకముందే సత్య అక్కడి నుంచి పంపించేస్తాడు. నందుకి వేద్ అంటే ఇష్టం కాదు, పిచ్చి. కానీ వేద్ సత్య చెల్లిగా మాత్రమే గుర్తింపిస్తాడు ఆమెకి. ఆద్యకి వేద్కి జస్ట్ 2 years gap అంతే. ఆద్య కూడా ఫ్రెషనర్, అదే కాలేజ్కి తను కూడా మొదటి రోజు అదే హాస్టల్ నుండి అవనితో శుభ బస్సులో కాలేజ్ స్టార్ట్ అవుతుంది. మొదటిసారి ఒంటరిగా ఊరు దాటి రావడం, ఒంటరిగా ప్రయాణించడం కొంచెం భయంగా ఉన్న పక్కన అవని ఉందన్న ధైర్యంతో కొంచెం టెన్షన్ ఫ్రీ అవుతోంది శుభ. బేబీ పింక్ చుడిదార్, లూజ్గా వేసిన ఫ్రంట్ జడ, గాలికి ఎగసిపడుతున్న ముంగుర్లు, వైట్ స్కిన్ టోన్కి దిష్టి చుక్కలా ఉన్న పెదవి కింద ఎడమవైపు ఉన్న మచ్చ ఆమె అందాన్ని పెంచుతూ ఉంటే, హరివిల్లుగా వంపు తిరిగిన కనుబొమ్మల మధ్య చిన్న ప్లెయిన్ స్టిక్కర్, కాలికి సింపుల్ పట్టీలు. బస్సులో అందరూ ఆమెనే గుచ్చుకు చూస్తూ ఉంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ అవని, నేనేమైనా వింతగా ఉన్నానా అని బెరుగ్గా అడుగుతుంది శుభ. వింతగా కాదే, అందంగా ఉన్నావు. యావరేజ్ అంటేనే ఈ అబ్బాయిలు అస్సలు వదలరు. అలాంటిది ఇంత ఇన్నోసెంట్గా ఇంత అందంగా ఉంటే ఎలా వదులుతారే నిన్ను అని అంటూ అవని అంటుంది శుభాని చూస్తూ. అమ్మో, అవని చెయ్యి గట్టిగా పట్టేసుకొని ఎప్పుడెప్పుడు కాలేజ్ వస్తుందా అని చూస్తూ బస్ ఆగగానే అవని ముందు దిగితే ఆ వెనకాలే శుభ కూడా డోర్ దగ్గరికి రాగానే అదే కాలేజీలో చదివే ఒకడు ఆమెని వెళ్ళనివ్వకుండా తన చేతిని అడ్డు పెడతాడు. శుభ అతను అలా చెయ్యి అడ్డు పెట్టేసరికి భయంగా తలెత్తి చూస్తూ ఉంటే అవని వెనక్కి తిరిగి శుభ రాలేదని చూసి, సార్ తను నా ఫ్రెండ్ వదిలేయండి అని సీనియర్ అని తెలిసి గొడవ ఎందుకని సౌమ్యంగా అంటుంది. అవని మాటలు పట్టించుకోకుండా శుభ చేయి పట్టుకోవాలని చూసినా అతనికి అవకాశం ఇవ్వకుండా ఆద్య అడ్డుగా వస్తుంది. ఏయ్ ఎవరు నువ్వని అతను గయ్యమంటే తన చెయ్యి వదులు అని యాటిట్యూడ్గా చేతులు కట్టుకొని అంటుంది ఆద్య. ఏంటి నిన్ను పట్టుకోలేదని బాధపడుతున్నావా? ఓకే అని శుభ చేయి వదిలి ఆమె చేతిని పట్టుకోవాలని చూసిన అతనికి గూబ గుయ్యమనిపిస్తుంది ఆద్య. ఏయ్ నీకెంత పొగరే అని కసిగా అంటూ ముందుకొస్తుంటే ఏంట్రా వే అని అంటున్నావు, నాలుగు కోస్తానని వేలు చూపించి నువ్వు రా అని శుభ చేయి పట్టుకుని కాలేజ్లోకి నడుస్తుంది ఆద్య. వేద్ లాగే డేర్ అండ్ డాష్. చాలా thanks అండి అని శుభ అంటే అవని కూడా thanks అని చెప్తుంది ఆద్యకి. It's okay, చూస్తూ ఉంటే మీరు చాలా ఇన్నోసెంట్ అండ్ భయస్తురాల్లాగా కనిపిస్తున్నారే, ఇలా ఉంటే కాలేజ్లో ప్లస్ ఫస్ట్ రోజే నువ్వు నీ పల్లెటూరికి పారిపోతావు అని ఆద్య అంటుంది శుభతో నడుస్తూ. మాది విలేజ్ అని మీకెలా తెలిసింది అని అంటుంది శుభ అయోమయంగా. అలా అడిగితే ఫస్ట్ నీ డ్రెస్, సెకండ్ వాణ్ణి చూసి భయంతో దించిన నీ తల. ఇక్కడ అమ్మాయిలందరూ చాలా డేర్గా ఫ్రీగా ఉంటారు, నీలా కాదు. హో అని అంటూ శుభ తనని తాను ఒకసారి చూసుకొని నవ్వితే, అండి అవసరం లేదు, ఇద్దరం ఒకే క్లాస్ కదా, ఆద్య అని పిలువని అంటుంది ఆద్య. సరే ఆద్య గారు, నా పేరు శుభన అంటే శుభ అంటే గారు వద్దని అన్నాను కదా, నువ్వు ఇలా పిలుస్తుంటే నాకు ఆక్వర్డ్గా ఉందని అంటుంది ఆద్య. సడన్గా పేరు పెట్టి పిలవమని అంటున్న నాకు అలాగే ఉంది అని శుభ అంటే అవని కూడా తనని తను పరిచయం చేసుకుంటుంది. కాలేజీలో ఎంటర్ అవ్వగానే దూరంగా వస్తున్న శుభ ఆద్యాల మీద నిలిచిపోతాయి సీనియర్స్ చూపులు. హెడ్సెట్ పెట్టుకొని సాంగ్స్ వింటున్న వేద్, మొబైల్ చూసుకుంటూ బిజీగా ఉన్న సత్య వాళ్ళని చూడరు. దగ్గరికి వచ్చే కొద్ది సీనియర్స్ ఇద్దరికి గట్టిగా ఇవ్వాలని ఫిక్స్ అయ్యి తమని దాటి వెళ్తూ ఉన్న వాళ్ళని చూసి, ఏయ్ పాపలు, సీనియర్స్ ఇక్కడ ఉంటే ఎక్కడికంటూ పిలుస్తారు. శుభ అవని వెనక్కి నక్కి, ఒక గండం గడిచింది, ఇప్పుడు ఇంకో గండమా కన్నయ్య, నన్ను నువ్వే కాపాడని తన మనసులోనే మొక్కుకుంటుంది. ఆద్య కొంచెం డిస్టెన్స్లో సత్య వేద్ల వైపే చూసి, ఏమీ కాదు నేనున్నాను పదండి అని అంటూ ఆ గ్యాంగ్ దగ్గరికే నడుస్తుంది. ఏంటి అని పొగరుగా ఆద్య అంటుంది. ఆద్య వైపు మౌనంగా చూస్తూ ఉండిపోతుంది శుభ. ఏయ్ ఏంటి పొగరు చూపిస్తున్నావు అని అంటూ, లాభం లేదు నీకు గట్టిగా ఇవ్వాలని ఆకాష్ అంటూ ఉంటాడు. నీ చున్నీతో నా బైక్ని తుడువని పొగరుగా అంటాడు ఆకాష్. కొట్టానంటే అదే బైక్కి అతుక్కుంటావని ఆద్య కోపంగా అతనికి సమాధానం చెప్తుంది. హెడ్సెట్ డౌన్ చేసి ఆద్య వైపు సైడ్ స్మైల్తో చూస్తాడు వేద్. సత్య వేద్ని చూసిన చూపు చూసిన అతనికి షాక్ కొట్టి, వచ్చేసింది బావా నీ ఫీమేల్ వర్షన్ అని నవ్వుకుంటూ వెళ్తుంటే, ఆగు సత్య, తనని తను సేవ్ చేసుకోగలదు, నువ్వు కామ్గా చూడంటూ పెదవి మీద చూపులు వెళ్ళి పెట్టుకొని చూస్తూ ఉంటాడు. శుభ అవని వెనక్కి నక్కి ఉండటం ప్లస్ అవనిని ఒక చెట్టు కవర్ చేయడం వల్ల వేద్కి తను కనిపించదు. ఆద్య మాటలకి రెచ్చిపోయిన మగజాతి సీనియర్స్ ఆద్యని ఒకరు చెయ్యి పట్టుకుంటే ఇంకొకరు అవని వెనక దాక్కుని ఉన్న శుభ చేయి పట్టి ముందుకు లాగుతాడు. చూసే కొద్దీ చూడాలనిపించే మోముతో బెదురు కళ్ళతో ముద్దుగా ఉన్న శుభ మీద నిలుస్తాయి అందరి కళ్ళు. ఆద్య కొట్టిన దెబ్బకొకడు గిర్రున నేలకి వంగి పైకి లేచి నోట్లో నుండి మాట రాకముందే వేద్ కొట్టిన దెబ్బకి 4 అడుగులు వెనక్కి వేస్తాడు. అన్నయ్య అని మనసులో అనుకుని ఆద్య సైలెంట్ అయితే సత్య వేద్ ఆవేశం తెలిసి, రే ఈడియట్స్, ర్యాగింగ్ అంటే ఫన్నీగా ఉండాలి, ఇలా అమ్మాయిలని ఇబ్బంది పెట్టేలా కాదంటూ నువ్వు రావే అని ఆద్య చేయి సత్య పట్టుకొని పక్కకి లాకెళ్తుంటే, ఆగు సత్య అంటూ అవనిని శుభాని చూసి క్లాస్కి వెళ్దాం పదండి అని ఆద్య శుభ చెయ్యి పట్టుకుంటే వేద్ని చూసిన శుభ అవని లిటరల్లీ షాక్తో అలాగే చూస్తూ ఉంటారు. అది తెలియని ఆద్య రా శుభ అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుంటే వేద్ ఆద్య వైపు చూసి, నువ్వు వెళ్ళు క్లాస్కి, నీ ఫ్రెండ్ తర్వాత వస్తుందని బైక్ మీద కూర్చుంటూ శుభ నెత్తిన బాంబ్ పేలుస్తాడు. శుభ కళ్ళు భూచక్రాలా తిరుగుతుంటే ఆద్య ఏదో చెప్పేలోపే గెట్ లాస్ట్ ఫ్రమ్ here అని గట్టిగా అరుస్తాడు. ఆద్య భయపడి వెళ్ళిపోతే ఇంకా అక్కడే ఉన్నావని షార్ప్గా చూడగానే తను పరుగందుకుంటుంది. అక్కడ బ్యాచ్ వైపు చూసి బైక్ మీద కూర్చున్న వేద్ తల నేలకేసుకుని పోయి పోయి ఈయన కంట్లోనే పడాలా, కన్నయ్య నువ్వే నన్ను కాపాడని ఊపిరి బిగపడుతుంది. పేరేంటి అని కూల్గా అడుగుతాడు వేద్. శుభన సార్ అని భయానికి నత్తి కూడా తోడవుతుంది శుభాకి. నైస్ నేమ్ అని అంటూ ఆమెని కింద నుంచి పై వరకు చూసి నువ్వు నాకు 50K బాకీ పడ్డావు తెలుసా అని గాగుల్స్ తీస్తూ అంటాడు వేద్. శుభ బిక్కమొహం వేసుకొని వేద్ వైపే చూస్తూ ఉంటే ఆదితో వెళ్ళిన సత్య ఏంటే మీ అన్న ఇప్పటి వరకు ర్యాగింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదని ఫస్ట్ టైం ఒక అమ్మాయిని ర్యాగ్ చేస్తున్నాడని అంటాడు. ఏమో సత్య, నాకు కూడా అన్నయ్య బిహేవియర్ కొంచెం వియర్డ్గానే ఉంది, పాపం రా తను నాకు బాగా నచ్చింది, she is something special అని అంటుంది ఆద్య. నీ వల్ల ఫస్ట్ టైం నేను రేస్లో ఓడిపోయాను తెలుసా, ఏయ్ నీకు మాటలు రావా అని అడుగుతాడు వేద్. అప్పటికే కంట్లో నుండి కిందకి దూకడానికి సిద్ధంగా ఉంటాయి ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు. శుభ కన్నీళ్ళు చిరాగ్గా అనిపించేసరికి ఏయ్ ఇప్పుడు ఎందుకు నువ్వు ఆ ట్యాంక్ను ఓపెన్ చేసావని అడుగుతాడు వేద్ కాస్త చిరాగ్గా. ఓ గాడ్ అని అనుకుంటూ ఉంటే సత్య వచ్చి ఆద్య నీ కోసం చూస్తుంది, ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటాడు. క్లాస్కి వెళ్ళమని చెప్పేసరికి శుభ తలెత్తి కూడా చూడకుండా ఆద్య దగ్గరికే స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఏంటి వేద్ నువ్వు ఒక అమ్మాయిని టీజ్ చేయడం ఏంట్రా అని విసుగ్గా అంటాడు సత్య. చుబ్బే, దానివల్ల ఫర్ the first time నేను రేస్లో లూజర్ అయ్యాను Satya, how can I forget it అని అంటాడు వేద. అందుకని తనని ఏడిపిస్తే నువ్వు విన్ అవుతావా? నో, బట్ నా ఈగోని సాటిస్ఫై చేసుకుని ఆ తర్వాత నేనే దాన్ని వదిలేస్తానని వెళ్తున్న శుభ బ్యాక్ని చూస్తూ కన్నింగా నవ్వుతూ అంటాడు వేద్. అంటే అని సత్య అడిగితే రే నీకెందుకురా, అదేమని నీ చెల్లా లేక ఫ్రెండా, మూసుకొని క్లాస్కి పదా అని అవమాన భారంతో చూస్తున్న ఆకాష్ని ఒక చూపు చూసి వేద్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేద్ స్టడీస్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయడు. అలా అని 24 hours 365 days కాలేజ్కి వచ్చే రకం కూడా కాదు. Weekly 3 days boxing practice, tournaments అంటూ తిరుగుతుంటాడు. బోర్ కొడితే రాత్రికి రాత్రి వరల్డ్ టూర్కి అడవులకి చెక్కేస్తాడు. ఒకే రకమైన లైఫ్ స్టైల్ని అస్సలు ఇష్టపడడు వేద్. శుభ ఉన్న క్లాస్ రూమ్ని దాటుకొని వేద్ సత్య వెళ్తూ వెళ్తూ శుభకి షార్ప్గా చూస్తూ ముందుకి నడుస్తాడు వేద్. శుభ పక్కనున్న ఆద్య భుజానికి తల ఆనించి ఒక కంటితో చూస్తూ నేనేం చేశానని ఈయన ఇలా నన్ను భయపెడుతున్నారు అని అనుకుంటూ తనలో తనే చాలా బాధపడుతుంది. శుభ ఇన్నర్లో వేసుకుంటుంది ఆ మాట. ఈవినింగ్ వరకు క్లాసెస్ జరిగితే కొంచెం లేట్గా జాయిన్ అయిన శుభ తనకు అవనితో నోట్ తీసుకుంటుంది. ఈవినింగ్ కాలేజ్ టైం అయిపోవడంతో ఆద్య, శుభన, అవని ముగ్గురు కూడా త్వరగా కలిసిపోవడం వల్ల కాలేజ్ బయటకు నడుస్తారు. అవని శుభ ముందుకు వెళ్ళిపోతే ఆద్య వేద్ బైక్ దగ్గరికి వచ్చి ఇంటికే కదా అన్నయ్య నేను వస్తానంటూ అంటే నేను నా బైక్ని ఎవరిని తాకనివ్వనని తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నావు ఆద్య అని అరుస్తాడు వేద్. ముఖం చిన్నగా చేసుకున్న ఆద్య దగ్గరికి వచ్చిన సత్య నేను డ్రాప్ చేస్తాను రావే అని తన బైక్ని స్టార్ట్ చేస్తాడు. ఎక్కి మౌనంగా ఇంటి దగ్గర దిగితే ఆద్య అంటూ సత్య ఆమె చెయ్యి పట్టుకొని వాడి మాటలు పట్టించుకోకంటూ ప్యాంట్ పాకెట్లో నుండి సిల్క్ ఆమె చేతిలో పెడతాడు. బాయ్ సత్య అని ఇంట్లోకి నడుస్తుంది ఆద్య. ఆద్య కంటే ముందే హాల్లో సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకొని టీవీ చూస్తున్న వేద్ని చూసి స్టెప్స్ దిగుతూ వస్తున్న తండ్రిని హక్ చేసుకుని విషయం విడదీసి చెప్తుంది. తను నీ చెల్లే కదా వేద్, తను నీ బైక్ ఎక్కితే తప్పేంటి అని వాసుదేవ్ గారు అంటే జరిగేది అసలు తనకు ఏమాత్రం కూడా సంబంధం లేనట్లుగా గోడలో సగం ఉన్న ఆ టీవీలో ప్యూర్ హెచ్డీలో కోరలు బయటికి వచ్చి భయపెడుతూ ఉన్న కోబ్రాని చూస్తూ ఉంటాడు వేద్. ఇంకా నిట్టూర్పు విడిచి, నాకు వర్క్ ఉంది, కొత్తగా ఓపెన్ అయిన బ్రాంచ్ పనులు అవి పెండింగ్లో ఉన్నాయి, నేను వెళ్తాను తల్లి, నీ కార్ రిపేర్ అయ్యిందని డ్రైవర్ ఫోన్ చేసి చెప్పాడు అని అంటారు వాసుదేవ్. సరే డాడ్ అని అంటూ ఆద్య తన రూమ్కి వెళ్ళకపోతే ఫ్రెండ్తో పార్టీ అని వేద్ నైట్ డిన్నర్ చేసి బ్లాక్ టీషర్ట్, చినిగిన జీన్స్, బ్రౌన్ లెదర్ జాకెట్తో స్టైల్గా రెడీ అయి బైక్ మీద రయ్యమని పబ్కి వెళ్తాడు. సత్య ఆల్రెడీ అక్కడికి వచ్చి ఉండడంతో అందరూ బర్త్డే బాయ్కి విషెస్ చెప్పి డ్రింకింగ్లో మునిగితే వేద్ టకీలా షాట్స్ వేస్తూ ఇంకో చేతిలో సిగార్ తాగుతూ పబ్ మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. అందమైన ఒక అమ్మాయి వేద్ని డ్యాన్స్ చేద్దామని ఇన్వైట్ చేస్తుంది. కానీ వేద్ చూసిన చూపులకి సైలెంట్గా సైడ్ అయిపోతుంది. ఇంతలో సత్య దగ్గరికి వచ్చి అందరూ పార్ట్నర్స్తో డ్యాన్స్ వేస్తుంటే నువ్వేంట్రా ఇలా సైలెంట్గా ఉన్నావని అడుగుతాడు సత్య. Not interested సత్య, అమ్మాయిలంటే మన నీడ్స్ మాత్రమే ఉపయోగపడాలి కానీ నెత్తినెక్కి తైతెక్కలాడుతూ మనల్ని కంట్రోల్ చేయకూడదని అంటాడు వేద్. అంటే నీ ఉద్దేశం అమ్మాయిల నుంచి ఫిజికల్ రిలేషన్ తప్ప ఏ ఎమోషనల్ రిలేషన్ ఎక్స్పెక్ట్ చేయకూడదనా? నో, నేను అలా అనట్లేదురా. వాళ్ళకి కావాల్సింది మన కాస్ట్లీ గిఫ్ట్స్, తిరగడానికి కార్లు, అబ్బాయిలకు కావాల్సింది వాళ్ళ బాడీస్. ఇదే బయట ఒక అగ్రిమెంట్లా జరుగుతోందిరా, కానీ ఎవరు ఒప్పుకోరు. అందరూ అలా ఉండరు కదా వేద్. నిజమే ఉండరు. ఆ కేటగిరీలో లేని వాళ్ళు పెద్దవాళ్ళకి భయపడో లేక భయంతోనో లేక మోసు తీరో మధ్యలోనే డ్రాప్ అయిపోతారు. ఇంకా ఇక్కడ కమిట్మెంట్ ఎక్కడ ఉంది సత్య? ఫ్రాంక్గా చెప్పాలంటే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే స్మార్ట్గా ఆలోచిస్తారు. వాళ్ళ లైఫ్ విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు. మరి నీకు కూడా ఒక అమ్మాయి నచ్చి లవ్ ఎట్ ఫస్ట్ అయితే ఏం చేస్తావు Ved? Love at first sight అవ్వదు కానీ లస్ట్ అట్ ఫస్ట్ సైట్ అవుతుంది అని సిగార్ పొగని బయటకు వదులుతూ అంటాడు వేద్. వేద్ మాటలకి తల గిరును తిరుగుతుంటే రేయ్ వేద్ ఏమంటున్నావురా అని కన్ఫ్యూజన్ ఫేస్ తోటి అడుగుతాడు. నిజం బే, కానీ దాన్ని ఎవరూ యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండరు. ప్రేమ అన్న ముసుగును కప్పి కావాల్సింది పొందుతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి చూడగానే ఆమె బాడీకే పడిపోతారు. డైరెక్ట్గా వెళ్ళి అడిగితే బాగుండదు, పైగా అమ్మాయిలు కాబట్టి చెప్పుతో కొడతారన్న భయంతో ప్రేమ ఇష్క్ కాదలని డ్రామా ప్లే చేస్తాడు. ఇది చాలా సింపుల్ రా అని వేద్ అంటాడు. బాబు నీకో దండం, పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఉంటావా? నీకు నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి రోయ్ అని సైడ్ స్మైల్తో పక్కకు వెళ్ళిపోతాడు. అర్ధరాత్రి వరకు పబ్లో గడిపి ఇంటికి ఒకటికి చేరుకుంటాడు వేద్. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో తెలియని కొడుకు కోసం హాల్లోనే సుచిత్ర గారు వెయిట్ చేస్తూ ఉంటుంది. బైక్ అలికిడికి నాన్న వేద్ అని అంటూ గుమ్మానికి ఎదురు వెళ్తుంది సుచిత్ర గారు. ఇంకా పడుకోలేదా మామ్ నువ్వు అని అంటూ వేద్ అన్న ఆ మాటలకి గొప్పున కొట్టిన మందు స్మెల్కి లేదు నాన్న, నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నానని డిన్నర్ తీసుకొస్తానని సుచిత్రకి కిచెన్ వైపు వెళ్తూ ఉంటే నో నీడ్ మామ్, నేను బయట తినేశాను, నువ్వు ఇంకోసారి నా కోసం ఇలా వెయిట్ చేయకు అని అంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే శుభ అవని హాస్టల్ నుండి కాలేజ్ బస్ సౌకర్యం ఉంది కాబట్టి మెయిన్ రోడ్ మీదకి నడుస్తారు. వేద్ ప్రాక్టీస్ చేసి జిమ్ కోర్ట్ ఏరియా కూడా అక్కడే ఉండడంతో బైక్లో వెళ్తుంటే రోడ్ మీద తలదించుకుని నడుస్తున్న శుభ కనిపించి బైక్ని స్లో చేసి అడ్డుగా ఆపుతాడు. మెరుపులా వచ్చి వేద్ని చూసి శుభ భయంతో పిల్లిలా అవని వెనక్కి వెళ్ళి నక్కితే మీరేంటిక్కడ అని కంగుమంటుంది వేద్ వాయిస్. అది సార్ మా హాస్టల్ ఇక్కడే అని అవని అంటే వెనక కొంచెం డిస్టెన్స్లో ఉన్న గర్ల్ హాస్టల్ కనిపిస్తుంది వేద్కి. మాట్లాడుతున్నది అవనితో అయినా కూడా చూపులు మాత్రం అవని వెనక దాక్కున్న శుభ మీదే నిలుస్తాయి. బస్ వచ్చిందని అవని శుభ చేయి పట్టుకుని వెళ్తుంటే నువ్వు వెళ్ళు, నీ ఫ్రెండ్ నడుచుకుంటూ కాలేజ్కి వస్తుందని అంటాడు వేద్ పొగరుగా. అవని షాక్ అయి చూస్తూ ఉంటే చెవులు దొబ్బాయా అని అవని వైపు చిరాగ్గా చూస్తూ ఉంటే ఆ గొంతుకే వణికిన అవని శుభ వైపు జాలిగా చూస్తూ బస్ ఎక్కుతుంది. ఊపిరి బిగపట్టి భయంగా వేద్ వైపే చూస్తున్న శుభాని చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ పో అని కసురుతాడు. గంటు పెట్టుకున్న మొహంతో అసలు ఏంటి ఈయన ప్రాబ్లం అనుకుంటూ అడుగులు వేస్తుంది. చదువు మీదున్న మక్కువతో రోజు 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళే సత్యకి అది ఏమాత్రం అంత పెద్దగా కష్టంగా అనిపించక నడుస్తుంది. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల పరిచయం ఎలా జరిగిందో మీకు తెలిసింది కదా. మరి వీళ్ళ గతంలో ఏం జరిగింది అంటే వేద్ చెప్పినట్టుగా నిజంగా శుభని ప్రేమించలేదా? తనని కేవలం తన అవసరాల కోసం మాత్రమే వాడుకోవాలని చూశాడా? మరి శుభ సిన్సియర్గా వేద్ని ప్రేమిస్తే ఎందుకు అతన్ని వదిలి వెళ్ళిపోయింది? మరి వేద్కి శుభకి ఆ బాబు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.